హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చూపించే ఈ రాగి లడ్డూలు పిల్లల ఎదుగుదలకైనా, డెలివరీ తర్వాత వచ్చే నడుము నొప్పికి, ఎలాంటి బోన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా చాలా మంచిది. సో ఎలా చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు పల్లీలని బాగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఇలా చేసిన వాటిని తీసేసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని 10 నుంచి 12 వరకు జీడిపప్పులని మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఇలా వేయించిన వాటిని కూడా తీసేసి సపరేట్ బౌల్లో వేసుకొని ఒక 1.5 స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని రాగి పిండి నేనైతే ఇక్కడ 2 కప్స్ తీసుకుంటున్నాను. 2 కప్స్కి మనకి 1 కప్ వరకు పల్లీలు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, 2 కప్పుల వరకు రాగి పిండిని తీసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పచ్చివాసనపై తినడానికి చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మనం ఒక 5 నిమిషాల వరకు ఇలా వేయించిన తర్వాత తీసేసి సపరేట్ బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. దాంట్లోకి అరకప్పు వరకు వాటర్ వేసుకొని మనం బెల్లం అయితే మొత్తం కరిగేంత వరకు అయితే కలుపుతూనే ఉండాలి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం మొత్తం కరిగిన తర్వాత 2 ఇలాచీవి క్రష్ చేసి వేసాను. ఇక్కడ మనం పాకం వచ్చేస్తే మనకి ఎక్కువ రోజులు ఉండకుండా గట్టిగా అయిపోతాయి. ఇలా వాటర్లో వేస్తే మనకి ఇలా జల్లీ జల్లీలా రావాలి. అప్పుడైతే మనకి లడ్డూలు చాలా రోజుల వరకు సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడైతే మనకి ఇంకా బెల్లం పాకం రెడీ అయిపోయింది. ఇంకా మనం ఇది స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే ఇంకా మిక్సింగ్ బౌల్లోకి మనం ముందు చేసి పెట్టిన పల్లీ పౌడర్ని, ఇంకా రోస్ట్ చేసి పెట్టిన రాగి పిండిని కూడా కలిపేసుకొని ఒకసారి మొత్తం ఉండలేం లేకుండా మొత్తం కలిపేసేయాలి. మనం ఇక్కడ పల్లీలు రాగి వాడాం కాబట్టి దీంట్లో ప్రోటీన్ అయినా కాల్షియం అయినా చాలా ఎక్కువ ఉంటాయి. సో అందుకే హెల్దీ కూడా, మనం ఇందులో వాడినవన్నీ కూడా హెల్దీ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి పిల్లలకు కూడా మనము ఇచ్చేయచ్చు. ఇంకా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇవి తినేసేయచ్చు. ఇక్కడ చూసాం కదా, ఇంకా బెల్లంది మనము ఫిల్టర్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ మొత్తం ఒకసారి గోరువెచ్చగా ఉన్నప్పుడే కలిపేసుకుంటే మనకు వేడికి మొత్తం దగ్గరికి అయిపోయి రాగి పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇక్కడ మనకి కొద్దిగా పైన ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటే ఇంకా సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, నేను 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి మొత్తం ఒకసారి చేయితో బాగా కలిపేసుకున్నాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా లడ్డూలు చుట్టేసుకొని ముందు వేయించి పెట్టుకున్న జీడిపప్పులను కూడా దీనిపైన మనం వేసుకుంటే ఒక్కసారి ప్రెస్ చేస్తే మనకి రాగి లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. ఇలాగే మిగతా అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్ కదా ఈ రెసిపీ, అండ్ మెయిన్గా హెల్దీ కూడా. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఇక్కడైతే మనకి హెల్దీ హెల్దీ రాగి లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి.
ఈ లడ్డూలు మనము 1 మంత్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. మనం డైలీ ఒక్కటి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా తీసుకుంటే మీకు తప్పకుండా 1 మంత్ వరకు రిజల్ట్స్ అయితే వస్తాయి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. అండ్ రెసిపీ కూడా చాలా సింపుల్ కదా. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. And thank you so much for watching. Please follow for more videos. Bye bye.
Our hearts beat to the city streets. We began to feel the fire.